అందరికీ నమస్కారం. ఇక్కడ అమరావతిలో ప్రధానమంత్రి గారు 2015లో స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి రావటం జరిగింది. 15 సంవత్సరాలు అయిపోయింది. శిలాఫలకం మీద ఇది వరకు ఆవిడ కూర్చొని డేట్ హైలైట్ చేయడానికని 2015లో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి శిలాఫలకం ఆవిష్కరించడం, తట్టుడు మట్టి తేవడం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్పారు, ఆవిష్కరణలు చేశారు, శంకుస్థాపనలు చేశారు. మళ్ళీ సేమ్ సీన్ రిపీట్. మోడీ గారు తాను వేసిన శిలాఫలకాన్ని మర్చిపోయి 10 సంవత్సరాలు దాటిపోయాక మళ్ళీ వచ్చి మళ్ళీ అదే సీన్ రిపీట్ చేయడానికి మోడీ గారికి ఎలా ఉన్నిందో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాత్రం చాలా ఇబ్బెట్టుగా అభిప్రాయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 2014లో అప్పుడు మనకు కొత్త రాజధాని కావాలి అని చంద్రబాబు గారు 33,000 ఎకరాలు రైతుల దగ్గర నుంచి, 29,000 రైతు కుటుంబాల దగ్గర నుంచి భూములు సేకరించి 33,000 ఎకరాలలో ప్లస్ సింగపూర్ని, జపాన్ని,
ఇస్తాంబుల్ని, ఇంకా జర్మనీని, ఇంకెన్ని చెప్పాడు.
వీటన్నిటినీ మరిపిస్తామని చంద్రబాబు గారు చెప్తే, మోడీ గారేమో ఢిల్లీని తలపించే రాజధాని కడతామన్నారు. రాజధాని బాధ్యత పూర్తిగా మోడీ గారిదే అన్నారు. తీరా చూస్తే ఇక్కడ పిచ్చి మొక్కలున్నాయి. ఈ భూమి మా చేతుల్లో ఉంది, మేము ఈ భూమిని ఏదైనా అవసరానికి అమ్ముకోవచ్చో లేక ఇల్లు కట్టుకోవచ్చో అన్న పరిస్థితిలో ఇప్పటి వరకు కూడా లేరు. ఇక భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి అదైతే, భూములు లేక ఉన్న ఇక్కడ లేబర్ మీద లేక కూలీ పనో కార్మికులో వ్యవసాయ కూలీలుగానో బ్రతికిన వాళ్ళు దాదాపు 23,000 కుటుంబాలు వాళ్ళుంటే ఇక వాళ్ళకి ఇది ఈరోజు వాస్తవం. ఇక్కడ ఇది ఈరోజు వాస్తవమైతే 33,000 ఎకరాలు రైతుల నుంచి తీసుకున్నారు, 20,000 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, దీన్ని అద్భుతంగా నిర్మాణం చేస్తాము అని చెప్పారు చంద్రబాబు గారు. 2019 నాటికి దాని ఎస్టిమేషను 53,000 కోట్ల రూపాయలకు సంబంధించిన టెండర్లని ఆమోదం కూడా తెలిపారు. ఇదంతా చూస్తుంటే కేవలం ఒక భ్రమలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పెట్టే ప్రయత్నం జరుగుతుందా అని అనిపిస్తుంది. ఎందుకు మాట్లాడుతున్నామంటే నిజానికి రాజధాని కట్టే బాధ్యత కేంద్రానిది. విభజన 2015 నుంచి 10 సంవత్సరాలుగా కేవలం 1500 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇది రాజధాని నిర్మాణం అని అంటారా? మరి ఇక్కడ పిచ్చి మొక్కలు కాకపోతే దీని పరిస్థితి ఏమవుతుంది? ఒక ప్రధాని హోదాలో ఉండి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఎంత దయనీయంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఉందో మనందరికీ కళ్ళకు కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా మన రాజధాని నిర్మాణాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఓ రాజధానిని కట్టాల్సిన బాధ్యత కేంద్రానిది. మరి అలాంటప్పుడు ఇప్పటికీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 53,000 కోట్ల రూపాయలకి టెండర్లను ఆమోదం చేస్తే మరి వాటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? World Bank, Asian Development Bank కలిపి 15,000 కోట్ల రూపాయలు వాళ్ళిచ్చిన అప్పుని మేము మా నెత్తినేసుకుంటాము. బ్యాంక్ ఇంకొక 5,000 కోట్ల రూపాయి 1,000 కోట్ల రూపాయలకు సంబంధించి మోస్ట్లీ అప్పులుగానే ఈ రాజధాని నిర్మాణం కోసం టెండర్లకు పిలిచిన పనుల కోసం ఖర్చు పెట్టే విధంగా ఇప్పుడు కనిపిస్తుంది. 70,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేట్టుకుంటే వీళ్ళు అరేంజ్ చేసుకుంది కేవలం 31,000 కోట్ల రూపాయలు. అసలు మాకు తెలియక అడుగుతున్నాము, ఈ అప్పుల వ్యవహారం ఏమిటి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. అసలు ఎందుకు అప్పులు తీసుకుంటున్నారు రాజధాని కోసం చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు ఇచ్చిన బలం చేత ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే దానికి కారణం చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే ఆ ఎంపీలు ఆ బలాన్ని అంతా మొత్తం చంద్రబాబు గారికి ఇలా ఎన్నో హక్కులున్నాయి, స్పెషల్ స్టేటస్ మన హక్కు, ఇలా ఎన్నో హక్కులున్నాయి, రాజధాని కూడా ఒక హక్కు.
అలాంటప్పుడు ఈ అప్పుల గోల ఏమిటి అని అడుగుతున్నాం. మాకు ఎందుకు ఇలా అప్పులు తీసుకొస్తున్నారు, ఎందుకు ఇలా అప్పులు ఇస్తున్నారు, ఎందుకు ఇలా అప్పులు మా నెత్తిన, మా బిడ్డల నెత్తిన ఎందుకు పెడుతున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన బలం చేత ఈరోజు కేంద్రంలో ఒక ప్రభుత్వం నిలబడే ఉంది. అంతేకాదు, ఒక చంద్రబాబు గారైన పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రునిగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు. ఇలా అందరూ కలిసి బీజేపీకి మద్దతు ఇస్తూనే ఉన్నారు. అయినా కూడా బీజేపీ మనకు కనీసం రాజధానికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వటం లేదు అంటే ఇది ఎంత దారుణము, ఎంత ద్రోహము, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎంత భ్రమలో పెడుతున్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారు ఇదివరకు కూడా పొత్తు పెట్టుకున్నారు, అప్పుడు విడిపోయారు, మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు గారు పదే పదే చెప్తున్నా, అసలు ఎందుకు అప్పులు తెస్తున్నారు, అసలు మీకు ఎవరు హక్కు ఇచ్చారో అప్పులు చేయడానికి? ఆంధ్ర రాష్ట్ర రాజధాని కట్టాల్సిన బాధ్యత కేంద్రానిదైతే మరి అప్పుల గోల ఎందుకు పెడుతున్నారు జనాల నెత్తి మీద? ఇప్పటికే 11 లక్షల కోట్ల రూపాయల ఆంధ్ర రాష్ట్రం మీద అప్పుంది. ఇది తీర్చడానికే ఎన్నో సంవత్సరాలు పడుతుంది, డెకేడ్స్ పడుతుంది. అది కాకుండా అదనంగా అనవసరంగా రాజధానికి అప్పు చేయాల్సిన అవసరం లేదు. మీరు కనీసం మాకు రాజధాని అయినా కట్టరా అని చంద్రబాబు గారు అడలేకపోతుంటే మరి ఎందుకు మద్దతు ఇస్తున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇవి ఏవి పట్టనట్టుగా చంద్రబాబు గారు ఒక భ్రమలో అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు. ఇప్పుడేమో అదనంగా ఇంకో 40,000 ఎకరాలను మళ్ళీ రాజధాని కావాలంటున్నారు. ఇది ఎక్కడి విడ్డూరం అంటున్నాం. చంద్రబాబు గారు ఏమైనా రియల్ ఎస్టేట్ మాఫియా చేయాలనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నారు? 40,000 ఎకరాలు మళ్ళీ సేకరిస్తారంట. 33,000 ఎకరాలకు సేకరించిన దానికే ఇప్పటి వరకు దిక్కులేదు. 3 సంవత్సరాల్లో కడతామని ఇప్పుడు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఇదే డైలాగు చంద్రబాబు గారు సేమ్ సీన్ 2015లో కూడా చెప్పారు, 3 ఏళ్లలో కట్టేస్తాను నేను రాజధాని అని. మరి 3 ఏళ్లలో మీరు ఎందుకు కట్టలేదండి? మీరే కదా ముఖ్యమంత్రిగా ఉన్నారు, 2 కట్టేస్తాడట. మీరు ఏం కడతారో మాకు తెలియదు, కానీ అదనంగా ఇంకో 35,000 లేదా 40,000 లేదా 20,000 ఏదో వివిధ ఛానళ్లలో వివిధ రూపాలలో అనేక నంబర్లు వినిపిస్తున్నాయి. అదనంగా భూసేకరణ చేయాలనుకుంటున్నారని మాత్రం అర్థమవుతుంది. నారాయణ గారు కూడా చెప్పారు, ఇది చాలా అన్యాయం, ఇది చాలా చాలా అన్యాయం. దీంట్లో మళ్ళీ చెప్పడం ఏమిటంటే 5,000, మరి ఆ ఎయిర్పోర్ట్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? మనకి 5,000 ఎకరాలలో ఎయిర్పోర్టు కావాలని చంద్రబాబు గారు అంటున్నారే, వాస్తవంగా నిజానికి ఆంధ్రప్రదేశ్కి అమరావతికి అంత బిజినెస్ ఉందా? అంత బిజీనెస్ ఉందా?
అంత బిజీనెస్ ఉందా? వాస్తవంగా అడుగుతున్నాం. ఒక్క ఇంటర్నేషనల్ ప్లేన్ అయినా ఇప్పుడున్న గన్నవరం ఎయిర్పోర్ట్కి వస్తుందా? కనీసం ఒక్క మామూలు ప్లేన్ అయినా వస్తుందా? ఇప్పుడు వేసుకొని కూర్చోడానికి కూడా లేదా ప్లేన్లలో? అలాంటి ప్లేన్లు వస్తున్నాయి ఇప్పుడు. అలాంటి ప్లేన్లు వస్తున్న ఆ ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ప్లానే ఇంకా పెండింగ్లో ఉంది. ఇన్నిసార్లు ఎయిర్పోర్ట్లకు తిరుగుతాము, కనీసం ఎయిర్పోర్ట్లో ఆ ఎక్స్టెన్షన్ జరుగుతుంది, ఎక్స్పాన్షన్ జరుగుతుంది, ఏదైనా పని జరుగుతుందా, కొంచెం తలకాయలు కనిపిస్తాయా, ఎక్కడైనా హెల్మెట్లు పెట్టుకొని మనుషులు ఏమైనా పని చేస్తున్నట్టు చూసు కనిపిస్తారా అని ఎన్నిసార్లు ఎత్తుకుంటానో నేనైతే. ఎవ్వరూ కనిపించరు, అసలు అక్కడ పనే జరగటం లేదు. ఇంకొక ఎయిర్పోర్ట్ కడతారట, ఏదో పెద్ద అంత బిజీగా హైదరాబాదు, సికింద్రాబాదు మన రాజధానిలు అంతంత పెద్దగా అయినట్టు, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు దేనికండి అని అడుగుతున్నాం. చంద్రబాబు కొంచెం భూమి మీద నడుస్తే బాగుంటుంది, ఆకాశంలో పయనిస్తున్నారు. అలాగే అరిచేతిలోనే అందరికీ 3D graphics Vaikuntham చూపిస్తున్నారు. అది కాదు సార్, వాస్తవం కాదది. దయచేసి ఈ ఆలోచన మానుకోవాలి. వ్యతిరేకమని బహిరంగంగానే చెప్తున్నాము, ఎందుకంటే ఇంత అధ్వానమైన రిడిక్యులస్ ప్లాన్ ఇంకొకటి లేదు. పైగా చంద్రబాబు గారు చెప్తున్నారు, ఇన్ని వేల ఎకరాలు ఎందుకు అంటే 5,000 ఎకరాలేమో ఎయిర్పోర్ట్ కట, ఇంకో 2,500 స్పోర్ట్స్ సిటీ అంట, ఇంకో 2,500 Smart industry అంట,
Railway station. పరిశ్రమలకు.
కథలు కథలుగా చెప్తున్నారు. మిగతాది ఎందుకు అంటే సెల్ఫ్ ఫైనాన్స్ చేసుకోవడానికి భూమి పక్కన పెట్టుకున్న భూమిని అమ్ముతారట. అంటే ప్రభుత్వమే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందనా? ఏం చెప్తున్నారు? ఇది ఎక్కడన్నా కన్నామా, విన్నామా? ఇది ఎక్కడైనా జరిగిందా? ప్రభుత్వం ఎక్కడైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందా? అలా భూములు పెట్టుకొని భూములు అమ్ముకుంటూ పోతుందా అప్పులు తీర్చుకోవడానికి? ఆ టైంలో ఎవరు గవర్నమెంట్లో ఉంటారో, ఆ టైంలో ఆ భూముల్ని ఆ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ ఎవరికి అలాట్ చేస్తుందో, ఏ రేట్లో అలాట్ చేస్తుందో, గవర్నమెంట్ ఏదైనా ఒక పరిస్థితి ఓన్ ఫైనాన్సింగ్ అయినా మనకేం బాధ్యత ఉందండి? మనం ఎందుకు చేయాలి? ఇది కేంద్రం బాధ్యత కదా. పైసా పైసా 1,00,000 కోట్ల రూపాయలు మనకు ఖర్చు అయితే మొత్తం 1,00,000 కోట్ల రూపాయలు కేంద్రమే భరించాలి కదా, బీజేపీ పార్టీ భరించాలి కదా. బీజేపీ పార్టీ న్యాయబద్ధంగా వాళ్ళు కూడా సంతకం చేశారు కదా, వాళ్ళు కూడా మాటిచ్చారు కదా. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు అంటే కేంద్రం దీన్ని భరించాలి, మోదీ గారు మాటిచ్చారు కదా. మరి అలాంటప్పుడు 35,000 ఎకరాలు ఏదైతే చంద్రబాబు గారు అడిషనల్గా రాజధాని కోసం మళ్ళీ భూసేకరణ అంటున్నారో ఇది చాలా విడ్డూరమైన ఐడియా. ఎందుకంటే ఉన్న ఇచ్చిన భూములు ఇచ్చిన 33,000 మంది రైతులకే ఇప్పటికే న్యాయం జరగలేదు. ఇప్పటికే వాళ్ళు కూడా సంతోషంగా లేరు. అలాంటప్పుడు మళ్ళీ 40,000 ఎకరాలలో మళ్ళీ రైతుల దగ్గర నుంచి తీసుకుంటే ఇక వాళ్ళకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఇంకొక 20 ఏళ్ళు పోయాక అడ్జసెంట్గా ఉన్న వాళ్ళ భూములు ఆటోమేటిక్గా పెరుగుతాయి, ఆటోమేటిక్గా డెవలప్మెంట్ జరుగుతుంది. దానికి మీరు తీసుకోవడం ఏంది? మళ్ళీ ఈ సెల్ఫ్ ఫైనాన్సింగ్ అని మీరు భూములు అమ్ముకోవడం ఏమిటి?
ఈ 5,000 ఎకరాలు ఎయిర్పోర్ట్ కన్నా ప్లాన్ చాలా రెడిక్యులస్గా ఉంది. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అడిషనల్గా భూములు సేకరించడానికి 35,000 ఎకరాలు కూటమి ప్రభుత్వం మళ్ళీ సేకరిస్తాం రాజధాని కోసం అని చెప్తున్నారు.
ఇది చాలా అన్యాయం. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ కట్టరు. 1,00,000 కోట్లు విలువైతే 1,00,000 కోట్లు ఇవ్వాలి, లేదా కనీసం 50,000 కోట్ల రూపాయలన్నా చంద్రబాబు గారు కేంద్రం నుంచి తెచ్చుకోవాలి. ఇది చంద్రబాబు గారి బాధ్యత. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేసి చంద్రబాబు గారిని గెలిపిస్తే ఆ ఎంపీలను తీసుకెళ్లి చంద్రబాబు గారు బీజేపీకి సపోర్ట్ ఇస్తే ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ హెచ్చరిస్తున్నాం, ఈ ఆలోచనలు మానుకోండి. ఈ రియల్ ఎస్టేట్ మాఫియాలను, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలను చంద్రబాబు గారు కట్టడి చేయాలి. ఈ అదనంగా సేకరించే ఈ మూడు ముక్కలు ఆట ఆడారు. ఒక రాజధాని డెవలప్ అయ్యిందంటే ఒకటి కాలేదు. మరి అది మన దురదృష్టం. మరి అలాంటప్పుడు ఇప్పుడు కనీసం ఇప్పుడైనా కూడా ఉన్న ల్యాండ్ని, ఉన్న ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆ బిల్డింగ్లో ఒక ప్లాన్ పెట్టారు, నమూనాలు పెట్టారు, దానికి కనీసం కరెంటు కూడా లేదు. అంటే మీ విజన్కే వెలుగు లేదు. ఇంకా దీన్ని ఏం అమలు చేస్తారండి మీరు? ఫస్ట్ ఫేజ్ 1 ఇప్పుడు ఈ ముప్పాయం చేయాల్సింది ఈ ఫస్ట్ ఫేజ్లోనే. మరి ఇవేవి చేయకుండా మళ్ళీ అదనంగా మీరు భూమి సేకరించడం అన్నది చాలా చాలా విడ్డూరంగా ఉంది.
మేడం, సెకండ్ ఫేజ్లో 44,000 ఎకరాలకి భూములు సేకరణ అని చెప్పి గ్రామ సభలు జరిపారు. కానీ అదనంగా ఇంకో 40,000 ఎకరాలకి గ్రామ సభలు జరుపుతుంటే రెండు మండలాల్లో
ఏది 34,000 ఎకరాలు కాకుండా మళ్ళీ 40 ఎకరాల?
కాకుండా ఇంకా 40,000 ఎకరాలు గ్రామ సభలు జరుగుతుంటే రైతులు అడ్డుకున్నారు. తాడికొండ మండలంలో, అమరావతి మండలం, తుళ్ళూరు మండలంలో 3 గ్రామాలు, పెదకూరపాడు 2 గ్రామాలు కలిపి ఫస్ట్ సెకండ్ ఫేజ్ అన్నారు. కానీ అదనంగా
ఎంత అవసరము అన్నది కాలం చెప్తుంది. కానీ మనము ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఆలోచన చేయాల్సింది, ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న 54,000 ఎకరాలకు మనం న్యాయం చేశామా లేదా? దీన్నే మీకు 3 ఏళ్ళు పడుతుంది ఎగ్జిక్యూట్ చేయడానికి అంటున్నారు కదా, మరి ఎగ్జిక్యూట్ చేసి చూపించండి, ప్రజలకు కాన్ఫిడెన్స్ వస్తుంది కదా. ఆ తర్వాత మనకు ఎంత రాజధాని కావాలి అన్నది తర్వాత ప్లాన్ కదా. ఇప్పటికే బాంబే సైజులో ఉంది. వీళ్ళు అక్వా
మీరు ఏమైనా ఉద్యమాలు కానీ దాన్ని సపోర్ట్ కానీ ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు?
అవసరమైతే ఉద్యమాలైనా చేస్తామమ్మా. ఈ అడిషనల్గా భూసేకరణ మాత్రం చేయటానికి ప్రభుత్వం వీల్లేదు. ఇప్పటికే భూ మాఫియా జరుగుతుంది ఇక్కడ, ఇప్పటికే ఇక్కడ చాలా దోపిడీ జరుగుతుంది. టెండర్ల పేరు అయితేనేమి, భూసేకరణ అయితేనేమి ఇక్కడ చాలా దోపిడీ జరుగుతుంది. దీన్ని అరకట్టాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అవసరమైతే కాంగ్రెస్ పార్టీ ఉద్యమం కూడా చేస్తుంది.
హైదరాబాద్లో ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉండడం మూలంగా.
ఆ బిజినెస్, ఆ బిజీనెస్ ఇక్కడ ఉన్నప్పుడు మనం కూడా కట్టుకుందాం అంత ఎయిర్పోర్ట్, మాకు అభ్యంతరం లేదు. కానీ అది జరగటం లేదు కదా. ఇప్పుడున్న గన్నవరం ఎయిర్పోర్ట్, నేను చెప్పేదేనండి, ఇప్పుడున్న గన్నవరం ఎయిర్పోర్ట్కే ఏటీఆర్లు వస్తున్నాయి. ఏటీఆర్ అంటే ఏంటో తెలుసా? బొమ్మ ప్లేను. దాంట్లో మనిషి కూర్చుంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చోలేడయా. ఏటీఆర్లే వస్తున్నాయి. కనీసం పెద్ద ప్లేన్లు కూడా రావటం లేదు, ఇంటర్నేషనల్ ప్లేన్లు కూడా రావటం లేదు. మరి అలాంటప్పుడు మనకు హైదరాబాద్ సికింద్రాబాద్తో పోల్చుకోవడం ఎందుకు?